మేఘాలయ హనీమూన్ హత్య ఘటనను గుర్తు చేసేలా జోగులాంబ గద్వాల జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. పెళ్లైన నెల రోజులకే తేజేశ్వర్ అదృశ్యమయ్యాడు. 5 రోజుల తర్వాత అతడు శవమై కనిపించడం కలకలం రేపుతోంది. ఈ కేసులో భార్యపైనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకీ తేజేశ్వర్ను హత్య చేసింది ఎవరు? ఇది సుపారీ మర్డరా?
హనీమూన్ మర్డర్ ఇప్పుడు ఈ అంశం చాలా సంచలనం. ఉత్తరాదిలో జరిగిన ఈ ఉదంతంపై దేశమంతా చర్చ జరిగింది. ఇష్టం లేని పెళ్లి చేసుకోవడం ఎందుకు, ఆ తర్వాత హత్యలు చేయడం ఎందుకు అనే అభిప్రాయాలు సర్వత్రా వ్యక్తమయ్యాయి. లేటెస్ట్ గా తెలంగాణలో కూడా సేమ్ టు సేమ్ ఇదే రకమైన హత్య జరిగినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. తెలంగాణలో జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో కొద్ది రోజుల క్రితం తేజేశ్వర్ అనే యువకుడు అదృశ్యమయ్యాడు. 5 రోజుల తర్వాత అతను విగతజీవిగా కనిపించాడు. ఈ అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గద్వాలలో లైసెన్స్ సర్వేయర్ గా పనిచేస్తున్న తేజేశ్వర్ ఏదైనా పనిపై వెళ్లి ఉండొచ్చని, రేపమాపో వచ్చేస్తాడని కుటుంబ సభ్యులు అనుకున్నారు. కానీ రోజులు గడుస్తున్న అతని నుంచి ఎలాంటి సమాచారం లేకపోవడంతో ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. నంద్యాల జిల్లా పాణ్యం సమీపంలోని పిన్నాపురం గ్రామ శివారులో తను దారుణ హత్యకు గురైనట్టుగా తెలిసి అంతా షాక్కు గురయ్యారు. తేజేశ్వర్ కు గత మే 18న కర్నూలుకు చెందిన ఓ యువతితో వివాహం జరిగింది. ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడే పెళ్లి చేసుకున్నట్టు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. అయితే పెళ్లై నెల రోజులు కూడా కాకముందే ఈ ఘోరం జరగడంతో తేజేశ్వర్ భార్యపైనే అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఈవెన్ 2 రోజుల క్రితం వరకు కూడా అమ్మాయి ఇంతకుముందు వెళ్ళిపోయిన అబ్బాయి దగ్గర ఇంకా రిలేషన్స్ లో ఉండి ఇంతగా మాట్లాడుకుంటూ, అలాంటప్పుడు ఎందుకు అమ్మాయి ఆ విధంగా చేయాలి? వెళ్ళిపోవాలంటే మళ్ళీ కూడా వదిలేసి వెళ్ళిపోవాల్సింది కదా. మరి మా అబ్బాయిని ఇంతగా ప్రేమించిన అబ్బాయిని మా అబ్బాయి ఇంతగా అమ్మాయిని ప్రేమిస్తే కాలు తీసుకెళ్ళి ఎక్కడో దూరంగా తీసుకెళ్ళి చంపేసేసి అసలు మొత్తం కవర్లు చుట్టేసి అసలు మాకు ఇంత దుఃఖంగా మిగిలిస్తారని మేము అసలు అనుకోలేదు సార్.
కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. మృతుడు ఈ నెల 17న కిడ్నాప్ అయ్యాడని చెప్పారు. ప్రేమ పెళ్లి పేరుతో తేజేశ్వర్ను నమ్మించి హత్య చేసిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు తేజేశ్వర్ కుటుంబ సభ్యులు.